Kaantha cinema release సందర్భంగా మీడియాలో బాగా వినిపించిన పేరు ఎంకే త్యాగరాజ భాగవతార్. ఈయన కథనే కాంతా అనే పేరుతో సినిమాగా తీస్తున్నారంటూ వార్తలు తెగ వైరల్ అయ్యాయి. కానీ ఆ వార్తలన్నీ అబద్ధాలేనని, కాంతా సినిమా ఆయన బయోపిక్ కాదన్న విషయం ఆ సినిమాని చూసిన వాళ్లకు క్లారిటీగా అర్థమైపోతుందిలే. కానీ అసలు ఎవరి ఎంకే త్యాగరాజ భాగవతార్? దక్షిణాది మొట్టమొదటి సూపర్ స్టార్ అంటూ కీర్తిస్తున్న ఈయన చరిత్ర ఇన్నాళ్లుగా చరిత్ర పుటల్లోనే ఉండిపోయి ఈయన కీర్తి మరుగున పడిపోవడానికి కారణమేంటి? మన NTR, ANR, తమిళ ఆరాధ్య దైవమైన ఎంజీఆర్ గారుల కంటే కూడా ఈ ఎంకే త్యాగరాజ భాగవతార్ గారు అంత తోపా? అసలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? అతి తక్కువ కాలంలోనే సినీ రంగంలో పీక్స్కు వెళ్ళిపోయిన ఆయన ఏ కేసులో ఇరుక్కున్నారు? ఎందుకు జైలు పాలయ్యారు? జైలు నుంచి విడుదలైన తర్వాత ఆయన ఏమైపోయారు? చివరి రోజుల్లో ఆయన ఎలా చనిపోయారు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఎంకే త్యాగరాజ భాగవతార్ గారి పూర్తి పేరు మాయవరం కృష్ణస్వామి త్యాగరాజ భాగవతార్. దక్షిణాది సినిమా పరిశ్రమలో సూపర్ స్టార్ హోదాను అందుకున్న తొట్టతొలి వ్యక్తి అయిన 1909లో తిరుచిలోని స్వర్ణకారుల కుటుంబంలో పుట్టారు. చిన్నతనంలోనే నటేష అయ్యర్ నాటక సమాజంలో చేరి వేషాలు వేయటం ఆరంభించారు. చాలా తొందరగానే రంగస్థలం మీద ఒక సంచలనం అయ్యాడు. మనిషి మంచి పొడగరి, ఉంగరాల జుట్టు, చెవులకు వజ్రాల రింగులు, గొంతెత్తి పాడితే జనం పరవశించిపోయేవారు. స్టేజ్ యాక్టర్గా ఆయనకున్న పాపులారిటీయే ఆయన్ను సినిమాల్లోకి తీసుకొచ్చింది. సినిమాల్లోకి వచ్చాక సినీ ఇండస్ట్రీలోనూ ఓ వెలుగు వెలిగాడు. 1934 సంవత్సరంలో వచ్చిన పావలకోడి సినిమా ఆయన హీరోగా నటించిన మొట్టమొదటి సినిమా. మొదటి సినిమాలోనే భాగవతార్ గారికి 4000 రూపాయల పారితోషికం ఇచ్చారు. 1935 సంవత్సరంలో అంటే నేటికి సరిగ్గా 91 ఏళ్ల క్రితమే 4000 రూపాయల పారితోషికం అంటే ఈ రోజుల్లో ఆ రెమ్యునరేషన్ ఎన్ని కోట్లకు సరి సమానమన్నది మీ ఊహకే వదిలేస్తున్నా. ఇక పావలకోడి సినిమా తర్వాత 1935 సంవత్సరంలో నవీన సారంగధర సినిమా రాగా 1936 సంవత్సరంలో సత్యశీలన్ సినిమాలు వచ్చాయి. సత్యశీలన్ అనే సినిమా భాగవతార్ గారి సొంత సినిమా. 1937 సంవత్సరంలో అంబికాపతి సినిమా రాగా అదే ఏడాదిలో వచ్చిన చింతామణి సినిమాలతో భాగవత్ గారు పెద్ద స్టార్ అయిపోయారు. కలకత్తాలోని ఈస్ట్ ఇండియా స్టూడియోలో తీసిన అంబికాపతిలో భాగవతార్ గారు పాడిన భజనై సేవాయి మనమే అనే పాట ఆ రోజుల్లో జనాన్ని ఉర్రూ తొలగించింది. అంతవరకు పాటలే సినిమాలకు ప్రధాన ఆకర్షణగా ఉంటూ వచ్చాయి. అంబికాపతి సినిమా మొదటిసారిగా ప్రేక్షకులకు డైలాగ్ పంచ్ అంటే ఏమిటో తెలియజెప్పింది. చింతామణి కూడా కలకత్తాలోని దేవదత్త స్టూడియోలో తయారయ్యింది. కన్నడ రంగస్థల నటి అయిన అశ్వత్థామతో భాగవతార్ జంట ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకుంది. 1937లోనే భాగవతార్ ప్రోద్బలంతో మద్రాసులో న్యూటౌన్ స్టూడియో వెలిసింది. ఆ తర్వాత 1939 సంవత్సరంలో వచ్చిన తిరునీలకంఠర్ కూడా భాగవతార్ సొంత సినిమాయే. నాయికగా తిరునల్వేలి పాప వేసింది. 1941 సంవత్సరంలో అశోక్ కుమార్ అనే సినిమా భాగవతార్ను ప్రేక్షకులకు మరింత సన్నిహితం చేసింది. 1943 సంవత్సరంలో వచ్చిన శివకవి సినిమాలో నాయికగా వేసిన జయలక్ష్మి ప్రముఖ వైణిక విద్వాంసుడు ఎస్ బాలచంద్ర గారి సోదరే. ఆ మరుసటి ఏడాది అంటే 1944 సంవత్సరంలోనే విడుదలైన హరిదాస్ అనే సినిమా మొత్తం దక్షిణ భారత చలనచిత్ర చరిత్రలోనే నాటికి నేటికి తిరుగులేని రికార్డును సృష్టించింది. మద్రాసు బ్రాడ్వే థియేటర్లో ఏకంగా 110 వారాలు ఆడింది. అంటే దాదాపుగా 2 ఏళ్ల పాటు అన్నమాట. ఈ సినిమాలో హీరోయిన్గా నటించిన వసంత కోకిలం పాటలు, రాజకుమారి అందాలు ప్రేక్షకులను వివసులను చేశాయి. మన సీనియర్ NTR గారు అప్పట్లో పాండురంగ మహత్యం అనే సినిమాని తీశారు, గుర్తుందా? ఆ తర్వాత ఆ సినిమానే బాలయ్య గారు కూడా పాండురంగుడు అనే పేరుతో మరోసారి తీశారు. పెద్ద ఆయన సీనియర్ NTR గారు తీసిన ఆ సినిమా ఆ రోజుల్లోనే బ్రహ్మాండమైన హిట్ అయింది. అదిగో ఆ పాండురంగ మహత్యం అనే సినిమాకు టిఆర్ భాగవతార్ గారి హరిదాసు సినిమాయే ఆధారం. హరిదాస్ సినిమా రికార్డును తిరగరాసిన చిత్రం ఈనాటికి లేదు. ఈ సినిమాతోనే భాగవతార్ గారి పారితోషికం 1,00,000 రూపాయలకు చేరింది. అవును, మీరు విన్నది నిజమే. దాదాపు 81 ఏళ్ల క్రితమే సినీ ఇండస్ట్రీలో అక్షరాల 1,00,000 రూపాయల పారితోషికాన్ని తీసుకున్న వ్యక్తి ఈయనే. సీనియర్ NTR గారు హీరోగా నటించిన మొట్టమొదటి సినిమా మనదేశం. ఆ సినిమా 1949 సంవత్సరంలో వచ్చింది. ఆ సినిమాలో కూడా ఆయనది హీరో పాత్ర కాదు, ఓ బ్రిటిష్ ఇన్స్పెక్టర్ పాత్ర. అంటే 1949 సంవత్సరం నాటికి సీనియర్ NTR గారు హీరోగా తన కెరీర్ను ఇంకా స్టార్ట్ చేయలేదు. సినీ ఇండస్ట్రీకి వచ్చి సినిమాల్లో తన అదృష్టాన్ని పరీక్షిస్తూ ఉన్న కాలం అది. ఇక అక్కినేని నాగేశ్వరరావు గారు అయితే 1941 సంవత్సరంలో ధర్మపత్ని అనే సినిమాతో సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన ఆ సినిమాలో ఆయన లీడ్ రోల్లో నటించలేదు. ఓ స్కూల్ పిల్లాడిలాగా ANR గారు ఆ సినిమాలో కనిపిస్తారు. ఆ తర్వాత 1944 సంవత్సరంలో శ్రీ సీతారామ జననం అనే సినిమాలో మొదటిసారిగా లీడ్ రోల్లో అక్కినేని నాగేశ్వరరావు గారు నటించారు. అంటే హీరోగా సినీ ఇండస్ట్రీలో అప్పుడప్పుడే ఛాన్సులను దక్కించుకోవడం మొదలైనమాట. అంటే ఇటు ANR గారు కానీ ఇటు NTR గారు కానీ సినిమాల్లోకి రాకముందే ఈ భాగవతర్ గారు సక్సెస్ఫుల్ హీరో అయ్యారు. NTR గారు, ANR గారు వందలు వేల రూపాయల్లో పారితోషికాన్ని తీసుకున్న రోజుల్లోనే ఎంకే భాగవతర్ గారు ఒక్కో సినిమాకు 1,00,000 రూపాయల పారితోషికాన్ని తీసుకునేవారు. ఆయన అలాగే సినిమాల్లో నటిస్తూ ఉండే ఉంటే గనక ఈరోజు మనం NTR, ANR, ఎంజీఆర్ గారుల గురించి ఎలాగైతే చెప్పుకుంటున్నామో, వాళ్ళ పేరు ప్రఖ్యాతులు ఎలాగైతే జనాల్లోకి బాగా వెళ్ళాయో, ఈ ఎంకే భాగవతర్ గారి పేరు కూడా సినీ జనాల గుండెల్లో చిరస్థాయిగా నిలిచి ఉండేది. కానీ అనుకోకుండా ఆయన ఇరుక్కున్న ఓ కేసు వల్ల ఆయన కెరీర్ సర్వనాశనం అయిపోయింది. ఒకే ఒక్క కేసు ఆయన సినీ కెరీర్ను తుడిచిపెట్టేసింది. ఆ కేసు ఏంటి, దానికి ఏంటి, ఎవరు ఆ కేసును పెట్టారు అన్న వివరాలను మరో వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. సరిగ్గా 1944 సంవత్సరంలో ఎంకే భాగవతర్ గారిని, పాపులర్ కమెడియన్ ఎన్ఎస్ కృష్ణన్ గారిని, స్టూడియో ఓనర్ శ్రీరాములు నాయుడు గారిని పోలీసులు అరెస్ట్ చేశారు. లక్ష్మీకాంతన్ అనే ఓ సినీ జర్నలిస్టు హత్యకు వీళ్ళు ముగ్గురు కుట్ర పన్నారని, వీళ్ల ప్లాన్ ప్రకారమే సుఫారీ ఇచ్చి మరీ లక్ష్మీకాంతన్ను హత్య చేయించారన్నది వీళ్లపై మోపిన అభియోగం. తమ సినిమాల గురించి, తమ వ్యక్తిగత జీవితాల గురించి అవాకులు చవాకులు పేలుతూ ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి రాతలు రాస్తూ ఉండడాన్ని తట్టుకోలేక, లక్ష్మీకాంతన్ అనే జర్నలిస్టు రాసే రాతలను భరించలేక, డబ్బుల కోసం అతను పెట్టే వేధింపులను భరించలేక వీళ్ళు ముగ్గురు కలిసి లక్ష్మీకాంతన్ను చంపేయించారన్నది ఆనాడు వీళ్లపై నమోదైన అభియోగాలు. 1944 సంవత్సరం నవంబర్ నెల 8వ తారీఖున లక్ష్మీకాంతన్ అనే జర్నలిస్టును ఓ ఇద్దరు వ్యక్తులు హత్య చేస్తే, ఆ మరుసటి నెలలోనే డిసెంబర్ 27వ తారీఖున మద్రాసులోనే భాగవతర్ గారిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులోనే 2 ఏళ్ల పాటు జైల్లో ఉండాల్సి వచ్చింది.
జైల్లో ఉంటూనే ఆయన న్యాయ పోరాటం చేశారు. చివరకు 1947 సంవత్సరంలో ఏప్రిల్ నెల 25వ తారీఖున నిర్దోషిగా భాగవతర్ గారు విడుదలయ్యారు. కానీ ఈ మూడేళ్లలోనే సినీ ఇండస్ట్రీలో ఎన్నో మార్పులు జరిగాయి. కొత్త కొత్త సినీ నటులు పుట్టుకొచ్చారు. జనాలు కూడా కొత్తదనానికి అలవాటు పడ్డారు. జైల్లోంచి విడుదలై బయటకు వచ్చిన భాగవతర్ గారు నేరుగా తన సొంత ఊరికి వెళ్ళిపోయి ఓ గుడిలో ఆధ్యాత్మిక జీవనాన్ని గడపడం మొదలుపెట్టారు. కానీ జైల్లోకి వెళ్ళడానికి ముందే భాగవతర్ గారికి సినిమాల కోసం అడ్వాన్సులు ఇచ్చిన నిర్మాతలు వెంటపడ్డారు. మా సినిమాలను తప్పకుండా పూర్తి చేయాల్సిందేనంటూ పట్టుబట్టారు. నేను జైల్లో ఉన్న కాలంలో డబ్బుల కోసం నా కుటుంబ సభ్యులను వేధించారు. వాళ్ళ దగ్గర నుంచి డబ్బులను తిరిగి తీసేసుకున్నారు. ఇక నేను మీకు ఇవ్వాల్సింది ఏమీ లేదంటూ ఆయన తేల్చి చెప్పడంతో నిర్మాతలంతా చేసేదేమీ లేక వెన్నుతిరిగి వెళ్ళిపోయారు. అయితే ఎక్కడ పోగొట్టుకున్నామో, ఎక్కడ అవమానాలు పాలయ్యామో అక్కడే గెలిచి తీరాలన్న పంచంతో 1948 సంవత్సరంలో ఓ సినిమా చిత్రీకరణకు ఆయనే పూనుకున్నారు. ఆయనే హీరో, ఆయనే నిర్మాత. ఆ సినిమా పేరే రాజముక్తి. ఆ రోజుల్లో చెన్నైలోనే సినిమాల షూటింగ్లన్నీ జరిగేవి. కానీ తనను అవమానాల పాలు చేసిన మద్రాసు ప్రెసిడెన్సీ మీద విరక్తితో భాగవతర్ గారు ఆ సినిమా షూటింగ్ను పూణేలో చేయించారు. కానీ అనూహ్యంగా రాజముక్తి సినిమా పరాజయం పాలైంది. భాగవతర్ స్టార్ ఇమేజీ అంతా కూడా జైలులోని అంతర్ధానమైపోయింది. దీంతో కొన్నాళ్ల పాటు ఆయన సినిమాలకు గ్యాప్ తీసుకున్నారు. 4 ఏళ్ల తర్వాత 1952 సంవత్సరంలో మరోసారి సినీ ఇండస్ట్రీలోకి రీ ఎంట్రీ ఇచ్చారు. 1952 సంవత్సరంలో అమరకవి అనే సినిమా కోసం భాగవతర్ గారికి ఏకంగా 2 లక్షల రూపాయల పారితోషికాన్ని నిర్మాతలు ఇచ్చారు. కానీ ఆ సినిమా కూడా పరాజయం పాలైంది. ఆ తర్వాత ఏడాది ఆంధ్రాకు చెందిన కొందరు నిర్మాతలు ఆయనతో శ్యామల అనే సినిమాను తీశారు. మంచి సంగీతం ఉన్నా కూడా ఆ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద పరాజయం పాలైంది. వరుసగా సినిమాలు ఫ్లాప్ అవుతూ ఉండడంతో భాగవతర్ గారికి ఓ తరుణంలో విసుగొచ్చింది. దీంతో 5 ఏళ్ల పాటు మరే ఇతర సినిమాలోనూ ఆయన నటించలేదు. 1957 సంవత్సరంలో పుదువాళ్వు అనే సినిమాను తన స్వీయ దర్శకత్వంలో తనే హీరోగా, తనే నిర్మాతగా మారి మరీ తీశారు. ఆ సినిమా కూడా ఘోర పరాజయం పాలైంది. రాజముక్తి సినిమా తీస్తుండగా తను ఎంతో ప్రేమించే తల్లిగారిని భాగవతర్ గారు పోగొట్టుకున్నారు. ఆ దిగులుకు తోడు సినిమాలు కూడా వరుసగా పరాజయం పాలవడంతో తట్టుకోలేకపోయారు. సినిమాల పరంగా ఆయన ఫెయిల్యూర్స్లో ఉన్నప్పటికీ ఆయనకు ఉన్న కీర్తి ఖ్యాతి విషయంలో మాత్రం ఏమాత్రం లోటు లేదు. చివరి రోజుల్లో ఆయన సినిమాల కంటే కూడా గాన కచేరీలకే ఎక్కువగా ప్రియారిటీని ఇచ్చారు. నాటక రంగానికే ప్రాధాన్యత ఇచ్చారు. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో బ్రిటిష్ ప్రభుత్వ అధికారులు అడిగారని రెడ్ క్రాస్ సంస్థ కోసం విరాళాలను సేకరించేందుకు గాను నాటకాలను, కచేరీలను ఆయనే చేశారు. పెద్ద మొత్తంలో విరాళాలు కూడా పోగయ్యాయి. అయితే ఆ తర్వాత ఆయన చేసిన సేవను దృష్టిలో పెట్టుకుని దివాన్ బహదూర్ అనే బిరుదును అప్పట్లో బ్రిటిష్ సర్కారు ఆయనకు ఇచ్చి సత్కరించేందుకు సిద్ధమైంది. కానీ ఆ బిరుదును ఆయన తిరస్కరించారు. నేను మానవత్వం చేసే పనికి మీరు వెలకొట్టొద్దంటూ దివాన్ బహదూర్ అనే బిరుదును సైతం ఆయన తిరస్కరించారు. ఎంకే భాగవతర్ గారికి మధుమేహం ఉండేది. పొల్లాచ్చిలో ఓ రోజు గాన కచేరీ నిర్వహిస్తుంటే ఓ అభిమాని వచ్చి ఓ ఆయుర్వేద లేహ్యాన్ని ఇచ్చాడు.
ఇది మధుమేహానికి దివ్య ఔషధమని, చక్కెర వ్యాధి నయం అయిపోతుందంటూ చెప్పి ఒత్తిడి చేసి మరి అతని కళ్ళ ముందే ఆ లేహ్యాన్ని కాస్త తీసుకునేలా చేశాడు. అయితే ఆ లేహ్యాలు అందరికీ ఒకేలాగా పనిచేయవన్న విషయం బహుశా తీసుకున్న ఆయనకు ఇచ్చిన ఆ అభిమానికి తెలియకపోవచ్చు. భాగవతర్ గారి విషయంలోనూ అదే జరిగింది. ఆ లేహ్యాన్ని తీసుకున్న మరుసటి రోజే అనారోగ్యం పాలయ్యారు. పరిస్థితి విషమించేలా ఉండడంతో ఆయన్ను వెంటనే ఆసుపత్రిలో చేర్చారు. 1959 సంవత్సరం అక్టోబర్ 22 తారీఖున మద్రాసులోని జనరల్ ఆసుపత్రిలో ఆయన చేర్పిస్తే 10 రోజుల పాటు చికిత్స అందించినా ఆయన కోలుకోలేకపోయారు. చివరకు 1959 సంవత్సరం నవంబర్ 1 తారీఖున సాయంత్రం 6:20 సమయంలో ఎంకే భాగవతర్ గారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఆయన చనిపోయారన్న విషయం తెలిసి అభిమానులు తండోపతండాలుగా ఆయన ఇంటికి తరలివచ్చారు. మరుసటి రోజు ఇంటి నుంచి సాయంత్రం 4:30 గంటలకు ఆయన పార్థివ దేహాన్ని అంత్యక్రియల కోసం బయటకు తీస్తే కిక్కిరిసిపోయి ఉన్న జనసమూహాన్ని దాటుకుని శ్మశానాన్ని చేరుకోవడానికి 4 గంటల పాటు సమయం పట్టింది. చివరకు రాత్రి 9 గంటల సమయంలో ఆయనకు అంత్యక్రియలు జరిగాయి. మీడియాలో వార్తలు వస్తున్నట్టుగా ఆయనేమి కడు పేదరికంలో చనిపోలేదు. సినిమా ఛాన్సులు లేక మనోవేదనకు గురి కాలేదు. తనంతట తానే సినిమా ఛాన్సులను తగ్గించి గాన కచేరీలతో సేవా కార్యక్రమాలకు పూనుకున్నారు. చనిపోయే నాటికి ఆయన కుటుంబానికి కూడా బాగానే ఆస్తిపాస్తులున్నాయి. తమిళ సినిమా ఇండస్ట్రీ ఈ మహానుభావుణ్ణి మర్చిపోయిన తరుణంలో ఈ తరం యువతకు ఈయనెవరో కూడా తెలియని సమయంలో కాంతా అనే పేరుతో ఓ సినిమాను తీసి ఆయన్ను గుర్తుకు తెచ్చేలా కథా కథనాలను రూపొందించారు. సినిమా కథ అందుకు పూర్తి భిన్నంగా సాగినప్పటికీ కొన్ని ఎపిసోడ్లు మాత్రం ఆయన్ను గుర్తుకు తెచ్చేలా ఉన్నాయన్న మాటలు వినిపిస్తున్నాయి. ఆయన మరణానంతరం 1960 సంవత్సరంలో ఆయన హీరోగా నటించిన చనిపోయే సమయానికి నిర్మాణంలో ఉన్న శివకామి అనే సినిమా విడుదలైంది. ఈ సినిమాతో భాగవతర్ గారి సినీ కెరీర్ పరిసమాప్తమైందన్నమాట. ఇదండి తమిళ సినీ ఇండస్ట్రీ కాదు, యావత్ దక్షిణాదినే తన సినిమాలతోనూ తన గానంతోనూ ఓ ఊపు ఊపేసిన మొట్టమొదటి సూపర్ స్టార్ ఎంకే భాగవతర్ గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.